Welcome to Varthakiranam. నేను కృష్ణకుమార్. నిన్న 2024లో జరిగినటువంటి ఎన్నికల నేపథ్యంలో ఫలితాలను చూస్తే ప్రజలు, ఓటు వేసిన ప్రజలు కూడా ఆశ్చర్యపోయే పరిస్థితుల్లో ఉన్నారు. అయితే ఇలాంటి తరుణంలో నిన్న జరిగినటువంటి ఓటింగ్ సరళి కోసం మనతో పాటు ఆంధ్ర ప్రత్యేక హోదా విభజన హామీల సమితి అధ్యక్షుడు చలసాని శ్రీనివాసరావు గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మొన్న జరిగినటువంటి ఓటింగ్ సరళి నిన్న జరిగినటువంటి కౌంటింగ్ లో తేలింది, అది అనూహ్యంగా ఉంది, దాని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
ముందే చెప్పానండి కిట్టు గారు, ఒకటి అది తుఫాను కాదు, వారు వన్ సైడ్ కాదు, సునామీ. ఈ సునామీలో ఆళ్ళు వీళ్ళు అని ఎక్కడ చూడలేదు, మొత్తం కొట్టుకుపోయింది. ఆ ఉత్తర భారతీయ జనతా పార్టీ పొత్తు పెట్టుకోకుండా 170 స్వీప్ చేసిన ఆశ్చర్యపడే పరిస్థితి కాదు, ఒక పులివెందుల తప్ప. అది పరిస్థితి. ప్రజల్లో అంత వ్యతిరేకత ఉంది. మేము కూడా ఏదో 105 బేస్ పెట్టుకుని 125 135 వస్తాయనుకుని చెప్పాను. అందరూ విమర్శించారు, నువ్వు ఒక పార్టీ, నేను పార్టీ కాదు, జరిగింది ఏదో చెప్తా ఉన్నాను. కానీ వాళ్ళు దాటిపోయి వెళ్ళిపోయిందంటే సంథింగ్ అంత ప్రజల గుండెల్ని అంత నెగిటివ్గా తట్టారు జగన్మోహన్ రెడ్డి అని పాజిటివ్గా. ఆయన ఒకటి మాత్రం చెప్తున్నానండి, ఇవాళ మేము వాళ్ళ అభినందన తెలియజేయడానికి పెట్టాం. ఖచ్చితంగా దీంట్లో విమర్శలు నేను రాష్ట్ర ప్రభుత్వం మీద కానీ లేకపోతే మిగతా పార్టీ మీద కానీ ఉత్తర భారతీయ జనతా పార్టీ మీద మాకుంది ప్రాబ్లం ఉంది. వాళ్ళు రాష్ట్రాన్ని నమ్మకద్రోహం నిర్వహణ చేశారు కాబట్టి అందుకని మేము ఒకటే చెప్తున్నాం, ఇవాళ శుభాకాంక్షలు తెలియజేస్తాం, మనస్ఫూర్తిగా తెలియజేస్తాం మీకు. మీరు అనేక వేదనలు ఎదుర్కొన్నారు చంద్రబాబు గారు, ఒక పెద్ద మనిషి ఉండి 74 సంవత్సరాలు 73 సంవత్సరాల వయసులో మీకు మమ్మల్ని అరెస్ట్ చేసి చేసిన వేదనలు నేను ఖచ్చితంగా దాని మీద ఒక ప్రదర్శనలో పాల్గొన్నాను, సంఘీభావం తెలియజేశాను. రాష్ట్రంలో అనేక సార్లు ఢిల్లీ వెళ్ళి లోకేష్ గారు నిరాధ్యక్ష చేస్తాను, సంఘీభావం తెలియజేసి వచ్చాను. అది అంటే డిఫరెంట్. ఇవాళ కనీసం ప్రజలు నిర్ణయిస్తున్నారు, మంచి అవకాశం వచ్చింది. ఇవాళ మేము ఏదైతే అనుకున్నాం ఇంకో 30 సీట్లు తక్కువ వస్తే బాగుండేది ఉత్తర భారతీయ జనతా పార్టీ కన్నా. ఎందుకంటే ఆదాని గారి బ్యాచ్ ఎదురున్నారు, దాంట్లో ఇద్దరు వెళ్ళిపోతే నితిన్ గడ్కరీ గారు లేదా రాజ్నాథ్ సింగ్ గారు లాంటి వాళ్ళు ప్రధానమంత్రి అయితే ఆంధ్రప్రదేశ్ తెలుగు జాతికి దేశానికి మేలు జరుగుతుంది. కేవలం ఇప్పుడు వ్యాపార వర్గాలు గుజరాతీ అండ్ కంపెనీకి జరిగే పరిస్థితి ఉందని చెప్తున్నాం. డెఫినెట్గా వాళ్ళ మంచి పరిస్థితి వచ్చింది. ఆయన రాజనీతి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఇప్పుడు ఆలోచించి నిర్ణయం తీసుకుని హోదా మీద, విభజన హామీల మీద, ఇన్సెంటివ్స్ మీద అయితే రాష్ట్రం బయటపడుతుంది. అనేక అప్పులు ఉన్నాయంటున్నారు, ఎంత కూడా శ్వేతపత్రం ప్రకటించుకుని అప్పులు దాన్ని ఎంతో చూసుకుని దీని నుంచి బయటకు రావడానికి మనకు ఒకటే ఆధారం, ప్రత్యేక హోదా వస్తే లక్షలాది కోట్ల నిధులు, దాంతోపాటు విభజన హామీలన్నీ అమ్మితే రాయలసీమ ఉత్తరాంధ్ర ఎక్కువ నిధులు వచ్చే అవకాశం ఉంది. దాన్ని గమనించండి, దాని మీద పోరాడవలసిందిగా మీకు విన్నవిస్తున్నాం. కళ్యాణ్ బాబు గారు దానికి అండగా ఉన్నారు, పార్టీకి అండగా నిలబడినారు, వారికి కూడా విన్నవిస్తున్నాం.
అంటే ఇప్పుడు pavan Kalyan గారు ఆల్రెడీ బీజేపీతో మెల్ట్ అయి ఉన్నారు సార్. అటువంటి తరుణంలో మళ్ళీ ఇదే Modi గారు ప్రధానమంత్రి కాబోతున్నారు. ఆ సమయంలో ఇంత గట్టిగా ఏదైతే మీరు 10 ఏళ్లుగా చేస్తున్నటువంటి పోరాటం pavan Kalyan గారు చేయగలరంటారా?
pavan Kalyan గారు ఆ రోజు చెప్పారు, పాచిపోయిన లడ్డున్నారు, ఆయనకి ఆంధ్రప్రదేశ్ మీద ప్రేమ అభిమానులు ఉన్నాయి, వాళ్ళు తప్పనిసరి ఓడుకో.
జగన్ గారు పెట్టిన వేధింపులకే ఆయన మాట్లాడి ఉంటారు. కానీ ఆయనకు ఆంధ్రప్రదేశ్ మీద చిత్తశుద్ధి ఉందని అన్నాను నేను ఖచ్చితంగా. ఎందుకంటే విభజన హామీలు హోదా వచ్చి రాయలసీమ ఉత్తరాంధ్ర జరిగితేనే లాభం జరుగుతుంది. అది కాకుండా ఇప్పుడు పోలవరం ప్రాజెక్ట్ ఉంది, ఆ ప్రాజెక్టులో ముఖ్యమైన రిహాబిలిటేషన్ సెటిల్మెంట్, ఆ నిధులు రావాలి కేంద్రం నుంచి, అంతే కదండి. కొంతమంది దుర్మార్గులు ఉత్తర భారత జనతా పార్టీ బ్యాచ్ అయితే అంతా మన దగ్గర పెనాల్టీ ఏదో వసూలు చేయాలని తప్పండి అలాంటిది. అందువల్ల వారికి ఆలోచన ఉంది. డెఫినెట్ గా ఇవాళ ఆంధ్రప్రదేశ్ ద్రోహం చేసే మనిషి కాదు, న్యాయం చేసే మనిషి. కానీ ఉత్తర భారత జనతా పార్టీ ప్రబల భాగాలు గురి చేస్తాను చూస్తారు, పడకుండా ఈ ప్రాంత అభివృద్ధి కోసం, హక్కుల కోసం, ఆత్మగౌరవం కోసం ముందుకెళ్లాలని వారిని కోరుతూ వారిని మరొకసారి అభినందిస్తున్నాను.
మెయిన్ విషయం ఏంటంటే సార్, మీరు 10 ఏళ్ళుగా పోరాటం చేస్తున్నారు. ముందర 5 ఏళ్ళు చంద్రబాబు నాయుడు గారు, తర్వాత 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు కూడా కనీసం ఒకటంటే ఒక్కటి ఈ మీ ఏదైతే పోరాట హామీలు ఉన్నాయో ఈ హామీల్లో ఒక్కటంటే ఒక్కటి కూడా నెరవేర్చుకోలేనటువంటి పరిస్థితి
నెరవేర్చారు. లోటు భర్తీలో 3,972 కోట్లు చంద్రబాబు నాయుడు గారి హయాంలో నెరవేర్చబడింది. ఇప్పుడు వచ్చిన దాంట్లో 10,400 కోట్లు నెరవేర్చారు. ఇన్స్టిట్యూట్స్ పెట్టారు కానీ దానికి ఎంగిలి మెతుకులు ఎదురుస్తున్నారు. రైల్వే జోన్ అనౌన్స్ చేశారు కానీ రావట్లేదు. మనలాంటి వారి పోరాటం వల్ల డెఫినెట్ గా 10-15 పదం సాకారం అయింది. కానీ మిగతాది మాత్రం వాళ్ళు నిమ్మకి నీళ్ళెత్తినట్టుంటే మాత్రం ఇప్పుడు మేము మాట్లాడమండి, ముందర 2 నెలలు చూద్దాం.
అంటే ఏదైతే ప్రత్యేక హోదా ఉందో, నేను దాని విషయం చెప్తున్నాను సార్, ఏదైతే ప్రత్యేక హోదా ఉందో అది కానీ, లేదంటే మీరు ఇందాక అన్నట్టు రైల్వే జోన్ విషయంలో కానీ,
విశాఖ ఉక్కు కర్మాగారం కానీ ఇవన్నీ ఖచ్చితంగా నిలబెట్టుకోవాలి. వాళ్ళ అవకాశం వచ్చింది, బ్రహ్మాండమైన అవకాశం వచ్చింది. వాళ్ళ ఇంకొక నేను చెప్తాను, వాళ్ళకి ఇంకో 20 సీట్లు తగ్గితే దగ్గరగా వాళ్ళు ఎలా కూర్చో, చంద్రబాబు నాయుడు గారు మొహం చూడటానికి ఇష్టపడిన Modi గారు వాళ్ళు ఎంత పక్కన కూర్చోబెట్టుకుని ఎలాగా కింద మీద పడుతున్నారు చూసాం. ఆ తెలుగువాడి కింద నేను చంద్రబాబు నాయుడు గారు కదా, ఆ ప్లేస్లో ఎవరైనా నేను అభినందిస్తాను. అందువల్ల తెలుగువాడిగా ఆనందిద్దాం, మన హక్కుల కోసం నెరవేరాలని ఆశిద్దాం.
అంటే సార్ ఇక్కడ ఇంకొక మాట, ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మీరు ఇందాక అన్నట్టుగానే ఏదైతే బీజేపీకి ఇంకొక 10 సీట్లు తగ్గుంటే బాగుండేది అని మీరు అన్నారు.
పాపం మా నాయన ప్రధానమంత్రి అయిపోయారండి, ఎవరు నితిన్ గడ్కరీ గారు. ఆయన ఓడించడానికి గుజరాతీ బ్యాచ్ దిగిందంట. ఏంటి విచిత్రం నాకు అర్థం కాదు. వాళ్ళు ఔరెక్బార్ Modi సర్కార్ అని సిగ్గు పడకుండా ఆయన పోస్టులు ఆయన పెట్టించుకున్నారు. ఈ ప్రపంచ చరిత్రలో కిమ్ కూడా సార్ నేను 53 ఫోటోలు ఎంచుకుంది మేనిఫెస్టోలో.
అంటే 5 ఏళ్ల పాటు
కిమ్ అని నార్త్ కొరియా కూడా, పుతిన్, హిట్లర్ కూడా 53 ఫోటోలు ఆయన. అది పార్టీ అండి లేదా జీవ సంస్థ? ఎంత గొప్ప పార్టీ. మదన్ మోహన్ మాలవీయ పెట్టింది మహాసభ, తర్వాత భారతీయ జనసంఘం బలరాజ్ మధోక్ గారు, తర్వాత అందరూ ఉన్న తర్వాత అద్వానీ గారు హయాంలో మళ్ళీ 1950 పార్టీ ఏ రోజు ఇంత అధమ స్థాయికి పడిపోయిందండి. వాజ్పేయి గారు లాంటి మహానుభావుడు ఉన్న పార్టీ, శ్యామప్రసాద్ ముఖర్జీ గారు త్యాగం చేసి ఉన్న పార్టీ, ఆ పార్టీలో ఔరెక్బార్ Modi సర్కార్, బీజేపీ కాదు, ఔరెక్బార్ Modi 53 ఫోటోలు ఎక్కడ ఇంత మేనిఫెస్టోలో 53 ఫోటోలు ఇంకెక్కడ ప్లేస్ ఉంటుంది రాయడానికి 61 సార్లు పేరు.
Modi సార్.
ఏంటండి ఇది? దయచేసి
రైట్, అయితే సార్ రాష్ట్రంలో ఏదైతే ఈ సునామీ సృష్టించడానికి గల కారణం, మూల కారణం ఏదై ఉంటుందని మీ ఉద్దేశం సార్?
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అవడానికి ముఖ్యమైన కారణం ఏదైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారు. తన శక్తి వంచన లేకుండా ఎక్కడ తప్పులు చేయాలో, ఎక్కడ కక్షారం చేయాలో తాను చాలా కష్టపడి తన నాన్నగారి మిత్రుడైన చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కలలు కని దాని కలలను సాకారం చేయడంలో ఆయన సక్సెస్ అయినందుకు ఆయన చెప్పాలండి మొట్టమొదటిగా.
అంటే ఇది ముఖ్యమంత్రి జగన్ గారు చేశారంటారా? జగన్ గారి మంత్రివర్గంలో ఉన్నటువంటి వ్యక్తులు చేయటం వల్ల అతనికి ఆపాదించబడిందంటారా?
ఇంటలెక్చువల్ బ్యాంక్రప్సీ వచ్చింది అక్కడ. అక్కడ మంత్రివర్గంలో అవతల బూతులు తిడతానికంటే విషయ ప్రాధాన్యత పెట్టారండి ఎవరన్నా. నాని గారు కొంచెం పేరు నాని గారు కూడా నాని గారు కొంత సమయస్ఫూర్తితో మాట్లాడిన అంత వెటకారం కొంత ఉండొచ్చు. బట్ నేను విషయం మీద ఎక్కడ దృష్టి పెట్టారు? పోనీ వాళ్ళు చేసి చెప్పుకున్నారు సార్ ఇది పెరిగిందని ఎప్పుడు వచ్చినా అవతల తిడతామే. pavan Kalyan గారు నాలుగో భార్యను ఒకరు తిడతారు ముఖ్యమంత్రి, ఆయన నాలుగో భార్య నువ్వు అంటారు, లేదంటే సైకో శాడిస్ట్. దీని మీద ఎన్నికలు జరిగిన దౌర్భాగ్యం. ఇప్పటికన్నా కూడా వాస్తవాలను గుర్తెరగాలి. మమ్మల్ని తిట్టుకుని కూడా కొంతమంది ప్రయోజనం లేదని నేను చెప్తున్నాను. మేము నిలబడి ఉన్నా, నిజాయితీగా నిలబడినా పోరాటం చేస్తాం, చూద్దాం.
రైట్ సార్, చివరి ప్రశ్న ఏంటంటే మొన్న మనం చూసాం ఈ ఎన్నికల్లో మొత్తం ఎమ్మెల్యేలు అందరూ గెలిచి లోక్సభ స్థానాన్ని కోల్పోయింది తిరుపతిలో.
తిరుపతి కానీ, అరకులో కానీ, రాజంపేట కానీ, ప్రత్యేక పరిస్థితులు కడప కానీ, ఉత్తర భారతీయ జనతా పార్టీ అంటే అసహ్యం చెంది ఉన్నారు చాలా చోట్ల. కానీ మైనార్టీస్ ఎక్కువ మంది ఒక్క కర్ను మా పాలకులు నర్సాపురం అనుకోండి, ఎప్పటి నుంచో నెగ్గిన మాట వాస్తవం.
లోక్సభ అభ్యర్థుల విషయంలో
అవతల క్యాండిడేట్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ 3 సీట్లు కుమ్ముక్కేపి ఇచ్చేశారు. ఆ 3 సీట్లు ఆయన సొంతాలను ఓడగొట్టదలుచుకోలేదు. మిథున్ రెడ్డి గారు కావాలి ఆయనకి, కడప కావాలి కాబట్టి ఆయన పోటీ పెట్టారు. ఇది అగ్రిమెంట్. రఘురామకృష్ణరాజు గారు సీటు ఇవ్వకపోతే నేను డమ్మీని పెడతానని ముందు అగ్రిమెంట్ అనుకుంటా. అందువల్ల డమ్మీ క్యాండిడేట్ అంటే వారికి బాగా కోపం వస్తుంది. కానీ కొన్ని లక్షల ఓట్లు వచ్చిన పార్టీ ఓట్లు కానీ నేను ఏదో చెప్తున్నాను, 2,90,000 ఓట్లు పైగా తిరుపతిలో 7 నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ కూటమి నెగ్గింది. 7,90,000 ఓట్లు పడి మెజార్టీ వచ్చింది. ఇది రివర్స్ అయ్యి ఇంకో 14,000 ఓట్లు అంటే 2,05,000 ఓట్లు క్రాస్ అయ్యి గురుమూర్తి గారు వైకాపా నెగ్గిందంటే ఎంత కసి ఉందని బీజేపీ మీద అక్కడ.
అదే నేను అడుగుతాను.
అది రాష్ట్రంలో నిజంగా 25 సీట్లు థంపింగ్ మెజార్టీలో వచ్చేదండి. జగన్మోహన్ రెడ్డి గారు కూడా డౌన్ కాదండి, 39.38% అంటే చంద్రబాబు నాయుడు గారి క్రితం వచ్చిన 39.19% ఎక్కువ వచ్చింది ఓటు చూశారు. అందువల్ల డౌన్ కాదు.
ఇది ఒక మంచి తరుణం మన రాష్ట్రాన్ని నిలబెట్టుకోవడానికి. కాబట్టి ఎవరైతే ముఖ్యమంత్రి కాబోతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో, చంద్రబాబు నాయుడు గారు మీరు తొందరపడండి, ఇలాంటి సమయంలోనే మన హక్కుల్ని సాధించుకునే అవకాశం ఉంది అని చెప్పి ఏదైతే ఆంధ్ర మేధావుల ఫోరం అధ్యక్షుడు అలాగే ఆ సాధనా సమితి అధ్యక్షుడు అయినటువంటి చలసాని శ్రీనివాసరావు గారి మాట.